తెలంగాణలోని దాదాపుగా 22 లక్షల ఎకరాలు అసైన్ భూములు అన్నమాట. పేదల అవసరాలను ఆసరాగా చేసుకుని వాళ్ళు అసైన్ భూములు తక్కువ రేటుకు తీసుకునే పరిస్థితి ఉండడంతో అప్పటి ప్రభుత్వం అసైన్ భూముల బదలాయింపు నిషేధం చట్టం 1977 తీసుకొచ్చింది. దీని ప్రకారం పేదలకు అసైన్ చేసిన భూములను అమ్మడానికి వీల్లేదు. విషయం తెలియని చాలామంది అమ్మేసుకున్నారు. రాష్ట్రంలో చేపట్టిన భూ ప్రక్షాళనలో అసైన్ భూముల కొనుగోలు వ్యవహారం పెద్ద సంఖ్యలో వెలుగు చూసింది. రాష్ట్ర ప్రభుత్వం 1956 నుంచి 2014 వరకు 22,55,617 ఎకరాలను 13,88,580 మందికి అసైన్ చేసిందనమాట. అయితే అసైన్ చనిపోతే వారి వారసులు పంచుకోవడం ద్వారా ప్రస్తుతం అసైన్ సంఖ్య 25 లక్షలు దాటొచ్చని అంచనా. తెలంగాణ సర్కార్ కూడా అసైన్ ల్యాండ్స్ కూడా పూర్తి హక్కు కల్పిస్తే ఈ కుటుంబాలన్నీ లబ్ధి పొందొచ్చు అనమాట. రాష్ట్రంలోని 2017 వరకు 2,41,749 ఎకరాలను 84,706 మంది అమ్ముకున్నట్లు భూ రికార్డుల ప్రకటన సందర్భంగా గుర్తించారు. అత్యధికంగా ఆసిఫాబాద్లోని 1,85,101 ఎకరాలు, భద్రాద్రి కొత్తగూడెంలోని 1,86,557 ఎకరాలు, నల్గొండలోని 1,36,886 ఎకరాలు, కామారెడ్డిలోని 1,33,157 ఎకరాలు అసైన్ భూములు ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఆసిఫాబాద్లోని 1,85,101 ఎకరాలు, భద్రాద్రి కొత్తగూడెంలో 1,86,557 ఎకరాలు, నల్గొండలో 1,36,866 ఎకరాలు, కామారెడ్డిలో 1,33,157 ఎకరాలు భూములు ఉన్నాయన్నమాట. ఇందులోని 6,33,457 ఎకరాలు బీసీల వద్ద, 8,14,008 ఎకరాలు ఎస్సీల వద్ద, 5,75,497 ఎకరాలు ఎస్టీల వద్ద, 6,72,959 ఎకరాలు ఓబీసీల వద్ద, 1,46,102 ఎకరాలు మైనారిటీల వద్ద, 54,584 ఉన్నట్టు భూ రికార్డుల పక్షం తెలుస్తుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలోని 70 సంవత్సరాల క్రితం అసైన్ ల్యాండ్ పంపిణీ చేశారు. భూ సంస్కరణలు అమల్లోకి వచ్చాక మాజీ ప్రధాని ఇందిరాగాంధీ హయాంలో లక్షలాది ఎకరాలు పేదలకు పంపిణీ చేశారు. అయితే అసైనీయులు తరతరాలుగా భూములు సాగు చేసుకుని తప్ప వారికి అవసరాల కోసం ఇతరులకు అమ్ముకునే వీలు లేకుండా పోయింది. ఫ్రీడమ్ ఫైటర్స్, మాజీ సైనికులకు ఇచ్చే భూములు మాత్రం 10 ఏళ్ళ తర్వాత అమ్ముకునే హక్కు ఉంది. కానీ ఈ హక్కు కూడా మన రాష్ట్రంలో అమలు కావటం లేదు. పక్కనే ఉన్న కర్ణాటకలో మాత్రం అసైన్ చేసిన 15 ఏళ్ళ తర్వాత, తమిళనాడులో 20 ఏళ్ళ తర్వాత, కేరళలో 20 ఏళ్ళ తర్వాత, మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో 10 ఏళ్ళ తర్వాత అక్కడ అర్హతను బట్టి అక్కడ ప్రభుత్వాలు అసైన్ భూములు శాశ్వత హక్కు కల్పిస్తున్నాయి. గతంలో ఏపీ ప్రభుత్వం కూడా చుక్కల భూములకు, మాజీ సైనికులు, ఫ్రీడమ్ ఫైటర్ భూములకు అసైన్ హక్కు కల్పించింది. తాజాగా ఏపీ కేబినెట్ తీసుకున్న నిర్ణయం కూడా అసైన్ ల్యాండ్ పొందిన లబ్ధిదారులు భూములు పొందిన 20 ఏళ్ళ తర్వాత పూర్తిగా హక్కులు అనుభవించవచ్చు అని. అలా అక్కడ 63,19,184 ఎకరాల అసైన్ భూములపై రైతులు హక్కుదారులు కానున్నారు. లంక భూముల విషయంలో మరో 66,111 మందికి ఈ హక్కులు కల్పించారు. ఒరిజినల్ అసైన్లు ఇది వర్తించనుందని, వారు చనిపోతే వారి వారసులకు నిబంధన వర్తిస్తుందని ప్రకటించారు కూడా. ఈ విధంగా అసైన్ భూములు హక్కులు ఇవ్వాలని చెప్తున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.